హాయ్, హలో, నమస్తే, welcome to Maguva channel. ఏపీలోని dwarka మహిళలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. కొత్తగా ఏర్పడిన dwarka సంఘాలకు ఆర్థిక సహాయం అందించింది. అందులో భాగంగా ఒక గ్రూప్ అకౌంట్లో పదిహేను వేలు జమ చేసింది. రివాల్వింగ్ ఫండ్ కింద దాదాపు రెండు వేల dwarka గ్రూపులకు మూడు కోట్ల రివాల్వింగ్ ఫండ్ను మంజూరు చేసింది. ఒక్కో సంఘానికి పదిహేను వేల చొప్పున వారి గ్రూప్ అకౌంట్లో వీటిని జమ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై మధ్యలో కొత్తగా మహిళలు ఏర్పాటు చేసుకున్న dwarka group రిపీట్ dwarka గ్రూపులకు వీటిని అందించినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. dwarka group సభ్యులు ఈ పదిహేను వేల రివాల్వింగ్ ఫండ్ను తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉండదు. గ్రూప్ అకౌంట్లో డబ్బులు ఉండడం వల్ల వారి సంఘం నిధి పెరుగుతుంది. అంతేకాకుండా బ్యాంకులు వారికి త్వరగా రుణాలు ఇవ్వడానికి వీలు పడుతుంది. అకౌంట్లో డబ్బులు ఉండడం వల్ల ఎక్కువ మొత్తంలో dwarka మహిళలు లోన్ పొందవచ్చు. అలాగే dwarka మహిళలు వీటిని పొదుపు చేసుకోవడం వల్ల దీర్ఘకాలంలో లాభం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం dwarka సంఘాలకు బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు చేస్తుంది. శ్రీనిధి, విద్యాలక్ష్మి పేరుతో లోన్లు మంజూరు చేస్తుంది. ఇక dwarka మహిళలకు వాయిదాల చెల్లింపుల ఇబ్బందులు రాకుండా ఉండేందుకు మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ కూడా కొత్తగా లాంచ్ చేస్తుంది. ఇలా dwarka మహిళల అభివృద్ధికి ఏపీ ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుంది.